idtv మన ఉనికి మన వాణి.
ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఇండియా ఆడుతున్న మ్యాచ్లన్నీ దుబాయ్లోనే జరుగుతుండడంపై ఏడుపులు పెరుగుతున్నాయి. ఆడటం చేతకాని జట్లన్నీ భారత్పై ఏడుస్తూ తమ ఓటమి నుంచి ప్రపంచ దృష్టిని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ జాబితాలో ఆస్ట్రేలియా ఆటగాళ్లకు ఇంగ్లాండ్ ప్లేయర్లు తోడయ్యారు. వారందరినీ బ్యాట్తో కొట్టినట్టుగా మన మాజీ క్రికెటర్ గవాస్కర్ ఇచ్చి పడేశాడు. ప్రపంచ క్రికెట్కు తిండి పెడుతున్నదే భారత్ అంటూ స్ట్రాంగ్గా చురకలంటించాడు. భారత జట్టుపై నోరు పారేసుకున్న ఇంగ్లాండ్ క్రికెటర్లకు లెజెండరీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ ఇచ్చి పడేశాడు. దుబాయ్లో మాత్రమే భారత్ మ్యాచ్లు జరుగుతుండడం, ఒకే హోటల్లో ఉంటూ ఎక్కడికి తిరగకుండా ఒకే గ్రౌండ్లో భారత్ ఆడుతుండడంపై నాజిర్ హుసేన్, మైక్ అదర్టిన్ చేసిన కామెంట్లను స్ట్రాంగ్గా తిప్పికొట్టాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్కు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుతుందని వారు చేస్తున్న కామెంట్లలో ఎలాంటి అర్థం లేదన్నాడు. సరిగ్గా ఆడడం చేతకాక సెమీఫైనల్స్లో కూడా అడుగు పెట్టలేకపోయిన ఆ జట్టు ఇండియాపై ఇలా ఏడవడం సరికాదన్నాడు. ముందు తమ జట్టు ఆట తీరుపై సమీక్షించుకుంటే మంచిదని కౌంటర్ ఇచ్చాడు. వాస్తవానికి ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంగ్లాండ్ ఆట తీరు ఏమాత్రం బాగోలేదు. ఆడిన 2 మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది. ఆ జట్టే సరిగ్గా ఆడి ఉంటే కనీసం ఒక్క మ్యాచ్ అయినా గెలిచి ఉండాల్సింది కదా. సెమీస్కి కూడా చేరుకోలేని పేలవ ఆట తీరుతో ఆ జట్టు టోర్నమెంట్ నుంచి దారుణంగా నిష్క్రమించింది. అంతకుముందు భారత్తో జరిగిన 3 వన్డేల సిరీస్లో కూడా ఒక్క మ్యాచ్ కూడా గెలవకుండా వైట్ వాష్కు గురైంది. మరి అది కూడా 3 డిఫరెంట్ వేదికల్లో జరిగిన మ్యాచ్ల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా గెలవలేకపోయింది. అలాంటి ఇంగ్లాండ్ ఆటగాళ్ళు ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టుకు ప్రయోజనం చేకూరుతుందంటూ కామెంట్ చేయడం నిజంగానే తెలివి తక్కువతనం. ఇదే పాయింట్తో ఇంగ్లాండ్కు గవాస్కర్ ఇచ్చిపడేశాడు. మరోసారి విమర్శలు చేయకుండా నోళ్లు మూశాడు. రెండు దేశాల మధ్య ఉన్న సున్నితమైన సంబంధాలను కూడా పట్టించుకోకుండా, భారత పరిస్థితిని ఏమాత్రం అర్థం చేసుకోకుండా ఇలా తెలివి తక్కువగా మాట్లాడిన ఇంగ్లాండ్ క్రికెటర్లకు గవాస్కర్ ఇచ్చిన స్ట్రాంగ్ రిప్లై ప్రశంసలు అందుకుంటుంది. ఇది వారికి మాత్రమే కాదని టీమిండియాపై విమర్శలు చేసే ఇతర దేశాల క్రికెటర్లందరికీ వర్తిస్తుందని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.